గౌడ సంఘం ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖని మెయిన్ చౌరస్తా వద్ద రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈత, తాటి చెట్ల తొలగింపుతో ఉపాధిని కోల్పోయి గౌడ కులస్తులు ఎదుర్కొంటున్న సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించి ప్రభుత్వ పరంగా గౌడ్లను ఆదుకోవాలని రాజ్ ఠాకూర్ విజ్ఞప్తి చేయడం పట్ల గౌడ సంఘం నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. గౌడ కులస్తులకు ఉపాధి కల్పించేందుకు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుండటం పట్ల ఆనందం వ్యక్తం చేశారు.
మన గౌరవ ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ నిన్న అసెంబ్లీలో ఏదైతే మన చెట్ల గురించి, మన వృత్తి గురించి ప్రస్తావించిందో, మన కోసం ఈ చెట్లు పెంచుకొని మన కళ్ళు అమ్ముకోవడం కోసం మన వృత్తిని మరుగున పడకుండా చేసడానికి ప్రయత్నం చేసినందుకు మనం వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అట్లనే అన్ని సొసైటీలకు ఆ భూమి కేటాయించేసి అక్కడ మనకు చెట్లు పెంచుకోవడానికి ఆచరణ పెట్టాలని కలెక్టర్తో చేయించాలని చెప్పి మనం కోరుకుంటున్నాం.
రామగుండం శాసనసభ్యులు మరి గౌరవనీయులు అన్న మక్కాన్ సింగ్ అన్న గారు గౌడుల మీద ఉన్నటువంటి ప్రేమను అసెంబ్లీలో చూపించి మరి గౌడులకు మరి పారిశ్రామిక మన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మరి ఎక్కువ మంది గౌడ సంఖ్య ఉన్నది ఉన్నది కానీ ఎక్కువ సొసైటీలు ఉన్నా కూడా మరి వారికి మరి గీసుకునే చెట్లు లేవనే ఉద్దేశంతో వారు తప్పకుండా భూమిని ఇప్పించాలి, మరి అందరూ కూడా గౌడ వృత్తిని అభివృద్ధి చెందించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఇక్కడ ఉన్నటువంటి సింగరేణి స్థలాన్ని కానీ, జెన్కో స్థలాన్ని కానీ, ఎన్టీపీసీలో ఉన్న ఎన్టీపీసీ స్థలాన్ని కానీ మరి కేటాయించాలని చెప్పి ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళి మరి అసెంబ్లీలో చర్చించేందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గత ప్రభుత్వాలు ఎన్నోసార్లు మరి ఐదు ఎకరాలు పది ఎకరాలు మరి ఇంతకుముందు అనౌన్స్ చేయడం జరిగింది. కానీ కేవలం అవి పేపర్లకే పరిమితమై మరి ఇప్పటి వరకు కూడా గౌడ సంఘాలకు కొన్నిటికి మాత్రమే అటువంటి స్కీములు వర్తించినాయి. మరి ఇప్పుడు ఈ ఈ సందర్భంగా గోదావరి ఉన్నటువంటి మరి గౌడ సంఘాలు అన్నిటికీ కూడా మరి ఒక్కొక్క సంఘానికి ఐదైదు ఎకరాల చొప్పున మరి కేటాయించి మరి ఎంతో నిర్వీర్యంగా ఉన్నటువంటి సింగరేణి స్థలంలో కూడా మరి ఇలాంటి మరి అక్కడ చెట్లు పెంచుకున్నట్లయితే మరి పారిశ్రామికంగా కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా మనకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో మరి తప్పకుండా ప్రతి సొసైటీకి ఐదు ఎకరాల భూమిని మరి ఇచ్చేంత వరకు కూడా మరి అన్న ఉపశమనం లేకుండా కొట్లాడి తప్పకుండా ముఖ్యమంత్రిని ఒప్పించి ఇప్పించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
కావచ్చు, ప్రాజెక్టుల నిర్మాణం వల్ల కావచ్చు, ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో భూముల్లో ఉన్నటువంటి తాటి ఈత చెట్లన్నింటినీ కూడా నరికివేయడం ద్వారా గీతా కార్మిక వృత్తి దెబ్బతినేటువంటి ప్రమాదం పొంచి ఉన్న విషయాన్ని దృష్టిలో పెట్టుకున్నటువంటి రామగుండం శాసనసభ్యులు గవర్నర్ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు నిన్న అసెంబ్లీలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గీతా పారిశ్రామిక సొసైటీ అన్నిటికీ కూడా, గీతా కార్మికులందరికీ కూడా ఈ ప్రాంతంలో పారిశ్రామిక ప్రాంతం కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూమి అంతటిని కూడా ఎఫ్సిఐ కావచ్చు, సింగరేణి, ఎన్టీపీసీ, జెన్కో అన్ని పరిశ్రమలు కూడా భూములు తీసుకో తీసుకోవడం ద్వారా భూమి లభ్యత లేని కారణంగా అటు ఓసీపీ అంటే సింగరేణికి సంబంధించినటువంటి భూమి కావచ్చు, అదేవిధంగా ఎక్కడైనా సౌకర్యంగా ఉన్నటువంటి లభ్యత ఉన్న చోట మరి ప్రభుత్వ భూమి కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సొసైటీలకు దాదాపుగా ఇరవై నుంచి ముప్పై ఎకరాల భూమిని ఇప్పించాలనేటువంటి ప్రభుత్వాన్ని కోరినటువంటి సందర్భంలో గీతా కార్మికుల పక్షాన గీతా కార్మికుల యొక్క వృత్తిని రక్షించే విధంగా చొరవ తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరినటువంటి మక్కాన్ సింగ్ రాజ్ రాజ్ ఠాకూర్ గారికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గీతా కార్మికుల పక్షాన, గౌడ సంక్షేమ సంఘం పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
ఐక్యంగా వచ్చి రామగుండం మన రామగుండం ఎమ్మెల్యే గారు అభివృద్ధి ప్రదాత. గోదావరిఖని ప్రాంతంలో ఎటు చూసినా అభివృద్ధి కనిపిస్తుంది. అలాగే వృత్తిపరంగా ఎవరైతే ఉన్నారో వృత్తి మీద ఆధారపడి ఉన్న వా గీతా కార్మికులు కానివ్వండి, విశ్వబ్రాహ్మణులు కానీ, ఇంకా వేరే వేరే ఏ కుల ఏ ఏ వృత్తిపై ఆధారపడిన వాళ్ళకు కూడా ఈరోజు అన్నకు ఒక చిన్న విషయం చెప్తా. ఈ సంఘాలు కలిసి గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి మా అందరికీ మా మా సొసైటీ రామగుండం కార్పొరేషన్ ఉన్న సొసైటీలు అన్నిటి కూడా ఎన్టీపీసీ ప్రాంతంలో ఎల్లంపల్లి ఈ ఎన్టీపీసీ ప్రాంతంలో మేడిపల్లి అండ్ కోడపల్లి ప్రాంతంలో మాకు చెట్లు ఉన్నాయి. ఆ చెట్లకు పన్నెండు సంఘాలకు సంబంధించిన చెట్లు మొత్తము కొత్తగా ఏదైతే ప్లాంట్ అయిందో ఆ ప్లాంట్కు సంబంధించిన ఆ చెట్లన్నీ తీసేసిండ్రు. తీసేసిన తర్వాత ఎక్సైజ్ నుంచి నా మా నామమాత్రంగా అందరు సొసైటీ ప్రెసిడెంట్లు పిలిపించి మామూలుగా డబ్బులు ఇచ్చి పంపించిండ్రు. దాని మీద ఎమ్మెల్యే దగ్గరికి సొసైటీ సంస్థలు అందరం కలిసి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత ఆయన స్పందన ఎంత బాగుందంటే వెళ్ళడంతోనే ఎంబడే కలెక్టర్ ఫోన్ చేసి వీళ్ళకి ఎందుకు చెట్లు ఉపాధి పోయింది కదా, వీళ్ళ ఉపాధికి సంబంధించిన ఉపాధి ఒక చెట్టు పోతే మూడు చెట్లు పెట్టాలి, అలాంటి చెట్లు పెట్టకుండా నామమాత్రంగా డబ్బులు ఇచ్చిండ్రు. ఖచ్చితంగా వీళ్ళకి ఏదైతుందో ఆ చెట్లు పెట్టియాలి. అలాగే ఇప్పుడు ఉన్న మా డిమాండ్ ఏమైతే ఉందో అన్న కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఆ యాష్ ప్లాంట్ పెట్టిండు, ఇప్పుడు చెట్లు తీసిన ప్రాంతంలో యాష్ ప్లాంట్ పెట్టిండు. ఆ యాష్ ప్లాంట్ ఏదైతుందో ఉపాధి పోతుంది కాబట్టి పన్నెండు సొసైటీలకు సంబంధించిన గీతా కార్మికులకు అందరికీ ఉపాధి పోతుంది కాబట్టి ఉప దాని దాని స్థానంలో ఏదైతే ఇప్పుడు యాష్ టెండర్లు ఇస్తారో నామమాత్రంగా శాశ్వత టెండర్ శాశ్వతంగా కొన్ని క్యూబిక్ మీటర్లు ఈ సొసైటీకి అంటే పన్నెండు సొసైటీలకు ఎవరైతే గీత వృత్తిపై ఆధారపడి ఉన్నారో ఆ చెట్లు పోయినా వాళ్ళందరికీ చేయాలని అన్న దృష్టికి తీసుకుపోవడంతోనే వాస్తవంగా అక్కడ సరే దానికి లేట్ అవుతుంది కాబట్టి అన్నకు సంబంధించి అసెంబ్లీలో నిన్న మాట్లాడుతూ ఏం చెప్పిందంటే వాస్తవంగా ఈ పన్నెండు సొసైటీలకు సంబంధించి ఏంది కాబట్టి ఒక సొసైటీకి అంటే ఐదు ఐదు ఎకరాల భూమి ఇచ్చిండ్రు, ప్రతి ఒక్క కాడ కూడా ఐదు ఎకరాలు ఇచ్చిండ్రు. ఇంకా ఈ సంఘానికి సంబంధించి ఇక్కడ పన్నెండు సొసైటీలకు సంబంధించి పోయింది కాబట్టి ఎక్కడ కూడా వీళ్ళకి భూమి లేదు, చెట్లు లేవు. కాబట్టి అసెంబ్లీలో అన్నగారు మాట్లాడింది చాలా అంటే ముందు ముందు ఆలోచన చూపుతోని ఏదైతే ఓసీపీలు ఉన్నాయో ఓసీపీలు ఉన్న కింద భూమి ఉందో ఖాళీగా ఉంటుంది, చెట్లు పెడుతుండ్రు. ఆ చెట్లకు సంబంధించి పర్యావరణ పరిరక్షణ కింద వేల చెట్లు పెడుతుండ్రు, లక్షల చెట్లు పెడుతుండ్రు. ఆ చెట్ల ఈత వనం కానీ తాటి వనం కానీ పెట్టడం అని సూచించడం చాలా గర్వకారణం.
గౌడు గౌడుల కోసం ఎమ్మెల్యే రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అన్న అసెంబ్లీలో చెట్లు పోయినాయి. అసెంబ్లీలో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడం ఎంతో గర్వకారణం. ఏ ఎమ్మెల్యే కూడా ఇంతవరకు ఇలా సమస్యలు, గౌడ సంఘం సమస్యలు ఇలా తీసుకుపోలేదు. ఇదాన్ని ఇంకా ముందుకు తెచ్చి ఆచరణలో చేసేటట్టుగా చేయాలని, ఇలాగే గౌడులను ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మరోసారి రాజ్ ఠాకూర్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
గౌడ కులస్తుల భవిష్యత్తు కోసమై వారి యొక్క జీవన ఉపాధి కోసము ఇన్నేళ్ల కాంచి ఎంతోమంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికైనా ఇలాంటి ఆలోచన చేయనటువంటి శాసనసభ్యులు ఇప్పటికైనా రాజు మక్కాన్ సింగ్ గారు గౌడ కులస్తుల గురించి పట్టించుకొని శాసనసభలో మాట్లాడి వాళ్ళకు ఒక ఇరవై ఐదు ఎకరాలు ముప్పై ఎకరాల భూమి ఇలా సింగరేణి భూమి ఓపెన్ కాస్ట్లో అయి ఉట్టిగా ఉన్నటువంటి భూమిలో ఈత చెట్లు తాటి చెట్లు పెట్టుకుంటే వాళ్ళ రాబోయే భవిష్యత్తు పిల్లలకు కూడా బాగుంటుంది, నిరుద్యోగ నిర్మూలన కులానికి వస్తుందని తెలియపరిచేందుకు వారికి ఈ ప్రాంత గౌడ కులస్తుల తరపున కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో సింగరేణి యజమాన్యంతో మాట్లాడి రాష్ట్ర గవర్నమెంట్ తోటి మాట్లాడించి ఇప్పిస్తారని ఇప్పివ్వాలని కూడా వారికి మరొక మారు ఈ కార్యక్రమము పాలాభిషేక కార్యక్రమము చేస్తా ఉన్నాము. ఇదే కాకుండా పట్టుదలతోటి ఇది మీరు సాధించి పెడతారనే నమ్మకం కూడా అమ్మాయికి ఉన్నదని తెలియపరుస్తారు.
ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు మేరుగు హనుమంతు గౌడ్, బాలసాని స్వామి గౌడ్, కోట రవి గౌడ్, మండ రమేష్ గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, బెందె నాగభూషణం గౌడ్, ఆరెల్లి పోషం గౌడ్, పొన్నం అంజయ్య గౌడ్, గడ్డం రవి గౌడ్, పొన్నం విజయ్ కుమార్ గౌడ్, మోడెం సురేందర్ గౌడ్, బండారి రవి గౌడ్, గున్నాల శ్రీధర్ గౌడ్, మాచిడి మహేందర్ గౌడ్, గనగోని భాస్కర్ గౌడ్, చేపూరి శ్రీనివాస్ గౌడ్, నేరెళ్ల దామోదర్ గౌడ్, మొక్క రాజయ్య గౌడ్, వేగోలపు శ్రీనివాస్ గౌడ్, నర్సాగౌడ్, మెడగోని లక్ష్మీనారాయణ గౌడ్, గోపగోని సతీష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.